హలో అందరికీ, నేను మీ సిరి. ఇవాళ చికెన్ చికెన్ కబాబ్ అంటే చికెన్ ఫ్రై చేస్తున్నా. కబాబ్ టైప్ వస్తాయి కొంచెం ఇవి. ఈ చికెన్లో ఒక టూ టేబుల్ స్పూన్ పెరుగు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు, కొంచెం ఇది చికెన్ మసాలా, కరివేపాకు అవన్నీ వేసేసి కొంచెం పసుపు వేసి కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఒక one and half hour two hours పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇదంతా ఇందులో నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ నిమ్మరసం యాడ్ చేసేసుకోకపోతే ఇవి కబాబ్స్ లెక్క ఇవి ఫ్రై అయిన తర్వాత దానిపైన వేసేసుకొని తినవచ్చు. ఇట్లా కొంచెం ఇది మీ దగ్గర స్టవ్ ప్యాన్స్ ఉంటే స్టవ్ ప్యాన్స్ కూడా పెట్టుకోవచ్చు. నాకు ఈ దోశ ప్యాన్ మీద కొంచెం మంచిగా అనిపిస్తుంది అని దీనిపైన పెడుతున్నా. ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నా. చూడండి, ఈ విధంగా వీటిని ఇట్లా పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయినాక వెంటనే ఇట్లా పెట్టేసుకోవాలి. ఇట్లనే అన్ని పీసెస్ అన్నీ ఇట్లా పెట్టేసుకోవాలి. చూడండి, ఇంకా ఉన్నాయి, ఇవన్నీ పెట్టేస్తాను నేను ఇక్కడే. చూడండి, ఈ విధంగా అన్నీ పెట్టేసేసుకొని లో ఫ్లేమ్లోనే కొంచెం వీటిని ఫ్రై చేసుకోవాలి. సూపర్ టేస్ట్ ఉంటాయి, మస్తు వస్తాయి టేస్ట్. ఉట్టిగా మనకు చికెన్ అట్లా ఊకే చికెన్ కర్రీ కూడా తినబుద్ధి కాకపోతే ఇట్లా చేసేసుకోవచ్చు. తొందరగా అయిపోతాయి. ఒక మ్యా అవి కలుపుకొని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడానికి కొంచెం టైం తీసుకుంటుంది అంతేగాని మస్తు టేస్ట్ వస్తాయి. ఒకసారి ట్రై చేయండి, చూడండి అందరూ. ఈ విధంగా అయితే మొత్తం ఇవి ఆల్రెడీ మగ్గిపోతున్నాయి. అది మనం వన్ అవర్ అక్కడ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కాబట్టి అది తొందరగా మగ్గిపోతుంది. మీకు సరిపోయేంత సాల్ట్, సరిపోయేంత కారం మీరు వేసేసుకోవచ్చు. పెరుగులో నానబెడితే ఏంటంటే చికెన్ది టేస్ట్ వేరే వస్తుంది, ఫ్రై పీసెస్ అనేవి. హలో అని చెప్పు, హాయ్ అందరికి, హాయ్ అని చెప్పు. మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి. చూడండి, ఇప్పుడు ఇట్లా మూత పెట్టేసుకుంటున్నాను నేను దీనిపైన. అవి మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతాయి అన్నట్టు. మా వాడికి కొంచెం అన్నీ విచిత్రంగా చూస్తాడు, అవి చేసిన కొద్దీ చెరిగాడు అన్నీ అనేస్తాడు. కొంచెం సిగ్గు ఎక్కువ, మాటలు కూడా ఎక్కువనే వాడికి. ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే కంపల్సరీ మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ కొంచెం కుక్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని కలపద్దు. ఒక టెన్ మినిట్స్ వరకు అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అట్లనే కుక్ చేసుకుంటూ ఉండాలి అవిటని.
చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేస్తున్నా. ఇట్లా వచ్చేస్తాయి, ఈజీగా కుక్ అవుతాయి ఇవి. మనం two two hours three hours ఇంకా పెట్టినాం అనుకో, ఇవి ఇట్లా అయిపోతాయి ఫ్రై. కబాబ్స్కి అవి ఇవి మిషన్స్ అవి ఇవి అని ఏం అవసరం లేదు, ఈ విధంగా చేసేసుకుంటే అయిపోతుంది. చూడండి, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇక్కడ కొంచెం ఫ్రై కాలే, ఇది దీనిలాగా అవుతాయి చూడండి అన్ని పీసెస్. ఇట్లా ట్రై చేయండి అందరూ తప్పకుండా. ఎప్పుడు అట్లా కర్రీస్లోనే అట్లనే తినకుండా ఇట్లా కూడా ట్రై చేస్తే బాగుంటుంది. ఇది పప్పులోకి కాంబినేషన్గా ఇవాళ నేను మామిడికాయ పప్పు చేసి ఉంటుంది, అందుకని ఇది ఇది మొదలు పెట్టేస్తున్నా ముందర, టేస్ట్ బాగుంటుందని. బేసిక్గా ఇది మా హస్బెండ్. చూడండి, మళ్ళీ ఇట్లా మరేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూసేద్దాం. ఓ వీడి ఇదంతా ఇల్లు చదువుడే పని ఉంటుంది మొత్తం, ఏది ఎక్కడ చదరాలి ఏది ఎక్కడ సెల్ తీయాలన్నదే వీడి పని మొత్తం. నేను అటు వర్క్ చేసుకుంటుంటా, కుకింగ్ అవి ఇవి చేసుకునేసరికి వంట చేస్తా, పని చేసుకున్నంతసేపట్లో వీడు ఇంకొక పని పెట్టేస్తాడు నాకు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇట్లనే చేస్తారా? ఏంట్రా ఎక్కడున్నాయి వాటర్ మిలన్? ఇదేంటి వాటర్ మిలన్? ఇదేంటి?
Come on, come on, come on.
ఇదేంటి?
Watermelon,
water melon.
watermelon.
అందరికీ హాయ్ చెప్పు.
అందరికీ
అందరూ మా ఛానల్కి గంట కొట్టండి.
గంట కొట్టండి,
ఇటు చూచి చెప్పు.
గంట కొట్టండి
ఫ్రెండ్స్, thank you అందరికీ.
ఫ్రెండ్స్, గంట కొట్టండి.
చూడండి, మళ్ళీ మూత తీసేసిన ఈ విధంగా. మళ్ళీ ఈ విధంగా ఒకసారి మళ్ళీ దింపేసేసుకోవాలి. ఆయిల్ ఒక వన్ స్పూన్ వేసేసిన అంటే నేను వన్ స్పూన్ అంటే దీంతో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అవుతుంది. చూడండి, ఈ విధంగా ఇగో రెడీ అయిపోతుంది. ఇది కొంచెం అడగంటిందని అనుకోకుర్రి, ఏదైనా కానీ ఫ్రై చేసినప్పుడు కంపల్సరీ కొంచెం అడగంటుతుంది. ఈ విధంగా ఇంకా కొంచెం లైట్గా వచ్చేంతసేపు నేను వేయించుకుంటా. మీకు కొంచెం ఫ్రై క్రిస్పీ క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువసేపు వేయించుకోవచ్చు. చూడండి, ఇంతే ఫ్రెండ్స్.
ఈజీ అండ్ సింపుల్గా అయిపోతుంది. చికెన్తో ఎప్పుడు ఆ కర్రీస్ అవి కాకుండా ఇట్లా ఫ్రై చేసేసుకొని కబాబ్స్ లెక్క తినేసేయచ్చు. చూడండి, అందరు ట్రై చేయండి. అట్లనే మా ఛానల్ని మాత్రం అందరూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గాయస్. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మస్తు వీడియోలు పెడతా చూడండి, అందరికీ షేర్ చేయండి, లైక్ కూడా కొట్టండి, మర్చిపోకండి గాయస్. పెట్టినాం ఛానల్, మీరందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much అందరికీ. బాయ్.